అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దివ్య దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో కార్తీక మాస పర్వదినాలను పురస్కరించుకుని ఆదివారం సాయంత్రం భక్తజనుల భాగస్వామ్యంతో దేవస్థానం వారి సహాయ సహకారాలతో పుష్కర కాలంగా ప్రతి ఏటా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే సహస్రలింగ దీపార్చన కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివలింగం, స్వస్తిక్, ఓంకారం, త్రిశూలం, డమరుకం మొదలైన ఆకృతుల్లో ఏర్పాటు చేసిన కార్తీక దీపాలను భక్తజనులు అత్యంత భక్తి శ్రద్ధలతో వెలిగించి అర్హర మహాదేవ శంభో శంకర పాహి పాహి పరమేశ్వర అంటూ ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరణ చేస్తూ ఆధ్యాత్మిక తన్మయత్వానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తజనులందరికీ దేవస్థానం తరపున తీర్థప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్, వేద పండితులు, భక్తజనులు పాల్గొన్నారు.
రసయస్య సంతాపైః సందేహమాపాల్లవస్తయः.
తస్య మధ్యే వన్నిహితికా శివ భావనాతీత భూతేశ జ్యోతిర్లింగేశ్వర
సదాశివ భావనాతీత భూతేశ జ్యోతిర్లింగేశ్వర నమోస్తుతే.
నమోస్తుతే ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
గంధమాచ్ఛాదయామి.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिल चन्दन चर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय।
ఓం నమ శివాయ. పవిత్ర కార్తీక మాసంలో ఈరోజు భక్తుల యొక్క భాగస్వామ్యంతో దేవస్థానం వారి సహకారంతో అందరితో కూడా ఈరోజు పవిత్ర కార్తీక మాసంలో అత్యంత పవిత్ర కార్యక్రమంగా భావించే దీప ప్రజ్వలన కార్యక్రమంలో శివరూపంలో ఇవాళ సహస్రలింగార్చన కార్యక్రమం ఇక్కడ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని వివిధ మాలదారులను కూడా సహకారంతో ఇది జరిగింది.
ఓం నమః శివాయ.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.